ఇశ్రాయేలులంట దేవుడు ఎంత చక్కగా వివరించాడంటే, మేము వినము అని చెవులో వేలు పెట్టుకున్నారంట ఇశ్రాయేలీయులు. దేవుడు మాట్లాడుతుంటే, ప్రవక్తలను పంపించి మాట్లాడిస్తుంటే ఇస్రాయేల్ అంట వీళ్ళు వినకుండా చెవిలో, మనం అలా ఉండకూడదు, మనమే ఇలా చెవిలో వేలు పెట్టుకోం, కానీ సలహా వచ్చినప్పుడు, సూచన వచ్చినప్పుడు, దిద్దుబాటు వచ్చినప్పుడు కేర్ చెయ్యము. ఒక కరెక్షన్ వచ్చినప్పుడు, ఒక దిద్దుబాటు వాక్యం ద్వారా కావచ్చు, నీవు వాక్యం చదువుతున్నప్పుడు కావచ్చు, నీ మనస్సాక్షి చెప్పడం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు చెప్పడం కావచ్చు, మీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే టీవీలో ఒక వాక్యం చూస్తున్నప్పుడు రావచ్చు. దిద్దుబాటు వచ్చినప్పుడు నేను వినను అన్నావంటే నీ హృదయం ఏమవుతుంది తెలుసా? గట్టిగా అయిపోతుంది, రాయిలాగా మారడం మొదలవుతుంది. అలా కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు చేసామనుకోండి, పూర్తిగా రాయిగా మారుతుంది. దానికి నో ట్రీట్మెంట్, దానికి నో ట్రీట్మెంట్. వాళ్ళకి వచ్చేది జడ్జిమెంటే, తీర్పే వస్తుంది. వారికి మారు మనసు రాదు వారికి.